హాయ్ అండి, మా చెల్లికి పెళ్లి కుదిరింది. సో తన పెళ్లి బట్టల షాపింగ్ కోసం మేమైతే విజయనగరం వచ్చేసాము. ఫస్ట్గా మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. శారీస్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరైనా పెళ్లి బట్టల కోసం ఈ షాప్ని ప్రిఫర్ చేయొచ్చు. అలాగే కాస్ట్ కూడా బాగానే ఉంది. మన బడ్జెట్ కన్నా ఎక్కువగానే అనిపించింది నాకైతే. మనం ఒకటి అనుకుని వెళ్తే ఇంకోటి జరుగుతుంది. సో పెళ్ళంటేనే మన బడ్జెట్కి మించిన ఖర్చు. మరి ఇదంతా పక్కన పెడితే మనకి నచ్చిన శారీస్ అయితే తీసి డ్రాప్ చేయించాము. చాలా బాగున్నాయి. మనం సెలెక్ట్ చేసుకున్న శారీస్లో కొన్నిటినైతే డ్రాప్ చేయించాము. చాలా బాగా శారీ డ్రాప్ చేశారండి ఈ అక్క. చాలా అంటే చాలా బాగుంది. మా చెల్లెమో ఇక్కడ అడుగుతుంది తనని, నా పెళ్ళికి మీరే శారీ కట్టడానికి రావచ్చు కదా అనేసి. ఈ అక్క అయితే చాలా సింపుల్గా 5 మినిట్స్ లోపే శారీని అయితే కట్టేసి చూపించిందండి. మా నాన్న అదే అంటున్నారు, మీరైతే గంటలు గంటల సేపు కడతారు, చూడండి ఎంత సింపుల్గా నీట్గా కట్టారో అనేసి. నిజంగానే మనకంత పర్ఫెక్ట్గా రాదు ఎంతసేపు కట్టినా సరే. మా చెల్లికి కొన్ని శారీస్ అలాగే రిసెప్షన్ డ్రెస్సులు కూడా ఇద్దరు తీసుకున్నాక కొన్ని పెట్టిపోతల చీరలు అయితే మేము మా చిన్నత్త వాళ్ళు తీసుకున్నామండి. తర్వాత లంచ్కి అయితే వెళ్ళిపోయాము. లంచ్ చేసి వచ్చాక మిగతా ఐటమ్స్ అయితే తీసుకోవడానికి వేరే షాప్స్కి అయితే వెళ్ళాము. లంచ్ అయిపోయాక ప్రతానం సామాన్లు అంటారండి, పెళ్లి కూతుర్ని చేస్తారు, ప్రతానం పెళ్లి కూతుర్ని. సో ఆ ఐటమ్స్ కోసం అయితే ఇక్కడికి వచ్చాము. మేకప్ ఐటమ్స్, బ్యాంగిల్స్ అన్నీ తీసుకున్నాక 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కోసం చాలా షాప్స్ అయితే తిరిగామండి. ఎన్ని షాప్స్ తిరిగినా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే ఎక్కడ నచ్చలేదు. ఇక్కడ నచ్చాయి అంటే బాగా కాస్ట్ అనిపించాయి. సో ఆన్లైన్ షాపింగ్ చేద్దామనే ఆలోచనతో ఇక్కడ కూడా రిజెక్ట్ చేసి మేమైతే లాస్ట్కి చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చెన్నై షాపింగ్ మాల్లో శైలు కోసం ఒక లెహంగా, అలాగే పెళ్లి కూతురికి హెల్దీ కోసం ఒక లెహంగా అయితే తీసేసుకున్నాము. మా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నైట్ 9 o'clock అయితే అయ్యింది. మేము ఇంటి దగ్గర మార్నింగ్ 7 గంటలకు బయలుదేరితే ఇంటికి మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి నైట్ 1 o'clock అయితే అయ్యిందండి. ఇకపై మా చెల్లి పెళ్లి వీడియోస్నే నేను లైన్గా సిరీస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా మిస్ కాకుండా చూసేయండి, ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching. Bye bye.